అందరికీ నమస్తే అండి. అన్వేష్ గాడు నిజంగానే మానసిక రోగి. వాడు మానసిక రోగి అనడానికి ఒక చిన్న ఉదాహరణ కూడా చూపిస్తాను మీకు. నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. శివాజీ గారికి, గరికపాటి గారికి వాడు మాట్లాడిన భాష ఏదైతే ఉందో దానికి సంబంధించి క్షమాపణలు చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో కూడా వాడి మానసిక రోగాన్ని స్పష్టంగా బయట పెట్టుకున్నాడు. ఒకసారి ఆడేమని మాట్లాడాడు వినిపిస్తాను వినండి.
తర్వాత హిందూ సంఘాల వాళ్ళు ద్రౌపది దేవికి సీతాదేవికి క్షమాపణ చెప్పమంటున్నారు. అదే చేత్తో గరికపాటి గారికి, యాక్టర్ శివాజీ గారికి, తర్వాత హిందూ సంఘాల వాళ్ళకి క్షమాపణలు అడగమంటున్నారు. వినాయకుడి సన్నిధిలో నేను క్షమాపణలు కోరుకుంటాను.
ఓకే.
చెప్పే ముందు చిన్న నేను ఏమన్నానండి, ద్రౌపది దేవిని సైంధవుడు కీచకుడు బలాత్కారం చేయబోయి చచ్చిపోయారు అన్నాను. బలాత్కారం అంటే ఇంగ్లీష్లో ఏంటి? రేపు. తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోబోయి చచ్చిపోయారు అన్నాను. అంటే ఇక్కడ చీరలు పట్టుకున్న వాళ్ళు ఆ మగవాళ్ళు ఏది చేస్తే వాళ్ళు చచ్చిపోయారు. ఇక్కడ 60,000 రేపులు జరిగాయి. సో వీళ్ళు ఇంకా బతికి ఉండి బిర్యానీ తింటున్నారు, మీరేం చేస్తున్నారు అని అడిగి అక్కడ సందర్భం. కానీ అక్కడ అంత చెప్పే ఛాన్స్ లేదు, తప్పు జొర్లేదు కాబట్టి క్షమాపణ కోరుకుంటాను, అదే తప్పు అని ఒప్పుకుంటాను కదా. సో ఇప్పుడు నేను తప్పు చేస్తే రాత్రికి వినాయకుడి సన్నిధిలోనే రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కనుక నా తప్పు మీరు స్వీకరించకపోతే ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ సంవత్సరం వరకు అష్ట దరిద్రాలు మీకు అంటుకుంటాయి.
<laughs>
ఛాలెంజ్ వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, నేను తప్పు చేస్తే ఈ రోజు రాత్రికి రక్తం కక్కుకొని చచ్చిపోతాను.
నీకు
కానీ మీకు ఈ సంవత్సరం 26 అంతా నాలుగు మీద మచ్చలోనే అష్ట దరిద్రాలు.
నాకు ఒళ్ళంతా మచ్చలు ఉన్నాయి. నేనే అంటాను బోల్డ్ అని అతను అయిపోరా రే సొంట. వీడి తప్పును మనం స్వీకరించకపోతే 2026 మొత్తం కూడా మనకి అష్టదరిద్రాలు పట్టుకుంటాయంటే ఆడికి నాలుగు మీద మచ్చలు ఉన్నాయంట. పోరంబోకే ఎదవా. ఇలాంటి పోరంబోకే ఎదవలు నేను బొచ్చుడు మందిని చూసాం అక్కడ. చాలా మంది అయిపోయారు. రే పెద్ద పెద్దోళ్ళు, నీకంటే తోపులు, తురుముకాళ్ళు. ఒక స్థాయికి వచ్చిన దాకా మనం ఎంత కష్టపడినా సరే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ కష్టాన్ని మనం కాపాడుకోవాలి. ఒక స్థాయిలో ఉన్నప్పుడు దాన్ని మనం కాపాడుకోవాలి. చిల్లరగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడితే ఏదో ఒక రోజున మన పతనం స్టార్ట్ అవుద్ది. ఆ రోజున నువ్వు ఎంత కష్టపడి అంత పైకి ఎదిగేవో అంతే వేగంగా, అంతకంటే పదింతల వేగంగా కిందకి పడిపోతావు. వాడు క్షమాపణ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పనా? ఇప్పుడు వాడు సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ముఖ్యంగా యూట్యూబ్, వాడి ఆదాయం అదే కదా. ఆ యూట్యూబ్లో వాడుకున్న ఫాలోవర్స్ ఎవరైతే, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చెయ్యాలి కూడా. వాడి ఛానల్ని పూర్తిగా అన్సబ్స్క్రైబ్ చేసి నన్ను అడిగితే రిపోర్ట్లు కొట్టి బ్యాన్ చేసేయాలి. వాడికి ఆదాయ మార్గాలు ఉండకూడదు. ఆదాయ మార్గం ఉంటే ఆడు అలాగే కొవ్వు పట్టేసి ఇప్పుడు ఇదయింది, రేపొద్దున ఇంకాస్త ముందుకెళ్తాడు. వాడికి నోటుకొచ్చింది అలా మాట్లాడుతాడు. ఇప్పుడు వాడి భయం అదే. నిన్నటి నుంచి దాదాపు 1,50,000 మందో 2 లక్షల మందో ఇంచుమించుగా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేశారు. ఇప్పుడు వాడికి అది బాధ పట్టుకుందన్నమాట. అందుకు క్షమాపణ చెప్తున్నాడు ఈ ఎదవ వీడు. మనం మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడారా గరికపాటి గారిని ఉద్దేశించి, శివాజీ గారిని ఉద్దేశించి? నువ్వు క్వశ్చన్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, మాట్లాడొద్దు అనట్లా. ఎవడి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు శివాజీ గారిని సపోర్ట్ చేసిన వ్యక్తులు శివాజీ గారిని సపోర్ట్ చేశారు, లేదంటే శివాజీ గారిని తప్పు పట్టిన వ్యక్తులు తప్పు పట్టారు. అనసూయకి చిన్మయికి మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఆ చెప్పే విధానం ఉంటుంది. అలాగని చెప్పేసి మనలాగా ఇడిసేసి రోడ్డు మీద పుచ్చకాయ ఒకటి పట్టుకొచ్చి, కీరదోసకాయ ఒకటి పట్టుకొచ్చి, పైగా ఎదోలు ఎక్స్పెరిమెంట్ లైవ్లోని అంత చిల్లరగా లేఖితనంగా మాట్లాడకూడదు. వారం బొక్కేదో పైగా శాపనార్థాలు ఏంటంటున్నాడా, నా తప్పును మీరు ఒప్పుకోకపోతే అంటే నీ తప్పును మేము ఒప్పుకోవాలా, లేకపోతే మాకు 2026 అంతా కూడా అష్టదరిద్రాలా, నీకు నాలుక మీద మచ్చలు ఉన్నాయి, బొచ్చేం కాదా, నెత్తి మీద బొచ్చు లేదు కానీ ఎదవక నాలుక మీద మచ్చలు ఉన్నాయట. ఇప్పుడు నీకు నాలుక మీద మచ్చలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడి నువ్వు నీకున్న ఆ నాలుక మీద మచ్చలు ఏవైతే ఉన్నాయో ఆ మచ్చల నాలుకతోటి నీ నెత్తి మీద బొచ్చు వచ్చారని కోరుకోరా, వచ్చిద్దాం చూద్దాం. నీకు నాలుక మీద మచ్చలు ఉన్నాయి కదా, ఆ నాలుక మీద మచ్చలు ఉంటే ఏదంటే అది అయిపోద్దిరా. పేచనా కొడక, నీకు నిజంగా మానసిక రోగి. ఈ మానసిక రోగి ఛానల్స్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. వీడు ఒళ్ళు కొవ్వట్టేసి ఎడుతున్నాడు. వీడు నిన్న కూడా ఒక వీడియోలో మాట్లాడాడు. వీడు బ్యాంక్ ఖాతాలో 6 కోట్ల రూపాయలు ఉన్నాయంట. వీడు నన్ను ఎన్నన్నా అనుకున్నా నాకేం ఇబ్బంది లేదు అంటాడు. 6 కోట్లు ఉంటే ఎవడికి కావాలి, 60 కోట్లు ఉంటే ఎవడికి కావాలి? అంటే ఎవడో చూడండి అబ్బా, ఎవరి దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా, లేదంటే నువ్వు ఒక్కడే సంపాదించి విదేశాలు తిరుగుతున్నావు అని చెప్పేసి అనుకుంటున్నావా? ఇక్కడ ఎవడ స్తోమకి తగ్గట్టు వాడు సంపాదించుకుంటాడు, ఎవడికి ఉండేది ఆడికి ఉంటుంది కదా. నీలాగ మరీ చిల్లరగా డబ్బుల కోసం దాంతో తిరిగి దీంతో తిరిగి ఆ బీచ్ అంటే రోడ్లు ఎక్కేసి, మన కంటెంట్ అంతా బూతులే కదరా, బూతుల కంటెంటే. నువ్వు సంపాదించేసానని చెప్పి సంకలు గుర్తేసుకుంటున్నావు. ఎంతకాలం ఉంటుందో చూద్దు కానీ కదా నువ్వు. నువ్వు ఎలా 6 కోట్లు ఉందనో 5 కోట్లు ఉందనో అకౌంట్లో ఓ రెచ్చిపోతున్నావు అంతేనా? ఏం పెద్ద మ్యాటర్ ఏం కాదులే, చాలామంది అయిపోయారు అలాగే. ఇకనైనా సరే ఈ అటవ్వారం మాత్రం మాని. తప్పు చేసావు కదా, తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశానని చెప్పు. క్షమాపణ అడిగే విధానం ప్రాపర్గా అడుగురా. తప్పు అయిపోయింది, పెద్దవారిని నేను అలా మాట్లాడకూడదు, హిందూ దేవతల గురించి, హిందూ దేవుళ్ళ గురించి, పురాణాల గురించి వక్రీకరించి చెప్పకూడదు, చెప్పడం నాకు తప్పే, క్షమించండి అని చెప్పి అడగాలి. కానీ నేను ఇక్కడ రక్తం కక్కుని చచ్చిపోతానా, నా తప్పును మీరు క్షమించాలి, లేదు నా తప్పు ఒప్పుకోకపోతే దరిద్ర, ఇది ఎక్కడ మానసిక సైకోరా నువ్వు, నాకు అర్థం కావట్లా. మరి నేను ఏ జోడిచ్చి కొట్టాలి? పెంపకంలో పోరా అబ్బాయి, నీ తప్పు కాదు. నిజంగా చెప్తున్నా, నువ్వు ఇంత వల్గర్గా మాట్లాడడానికి కారణం నీ తప్పు కాదు, పెంపక లోపం అంతే. నిన్నేం అనలేము అలాగని చెప్పేసి మీ అమ్మగారిని మీ నాన్నగారిని ఏమనలేము. నువ్వు దేశాలంటే తిరిగి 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 మనం మన దేశంలో లేం కదా, మనల్ని ఎవడు ఏమీ చేయలేలే. ఇతర దేశాల్లో ఉన్నాం కాబట్టి ఎవరినైనా కానీ లకారాలతో సంబోధించి మాట్లాడేయచ్చు, తిట్టేయచ్చు అని చెప్పేసి అనుకుంటున్నావు. కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని టచ్ చేయకూడదు, వాళ్ళని టచ్ చేసావు.
నీ పతనం మొదలైంది, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఇంకెన్ని డ్రామాలు ఆడినా, నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా, నీ సైకోయిజాన్ని లేదంటే నీకున్న మానసిక రోగాన్ని ఎంతలా చూపించినా అది వర్కౌట్ అవుతుంది. ఒక పద్ధతి ఉంటుంది, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. మనం విమర్శించడానికైనా మనం మాట్లాడడానికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వేదో పెద్ద పోటీగాడివో లేదంటే పెద్ద కంటెంట్ ఉన్నవాడువో అని చెప్పేసి నేను ఎవడో సబ్స్క్రైబ్ చేయలే. కొన్ని కొన్ని అంశాల పట్ల నువ్వు చేసిన వీడియోలు కావచ్చు, ఒకటి కావచ్చు, అవి మెచ్చుకోదగినయే, దాన్ని ఎవడు తప్పు పట్టట్లా. కానీ నీకు అవే రెండు కొమ్ములు అయిపోయినాయి నీకు. మనం ఏం చేసినా సరే జనాలు మనం గుడ్డిగా సపోర్ట్ చేస్తారనే ఉన్మాదం పెరిగిపోయింది నీకు. ఆ సైకోయిజంతోనే మాట్లాడుతున్నావు, అలా అందుకే ఇలాంటి మాట్లాడిన కూడా నీకు తగ్గిపోద్ది, అన్నీ అనిసేస్తారు, బాగా గుర్తుపెట్టుకో. మరొక్కసారి జీవితంలో ఎప్పుడైనా సరే హిందువుల గురించి కానీ, హిందూ దేవతల గురించి కానీ, దేవుళ్ళ గురించి కానీ మాట్లాడాలంటే పోసుకునేలా చేస్తారు, గుర్తుపెట్టుకో బాగా. ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నావా? ఇప్పుడే స్టార్ట్ అయిందిరా నాయన, ఇది అయిపోలా. నువ్వు అనుకుంటున్నావేమో మనం క్షమాపణ చెప్పితే ఇక్కడితో ఫుల్ స్టాప్ పడిపోద్దని. మనం నువ్వు క్షమాపణ చెప్పినంత మాత్రాన ఇక్కడితో ఆగిపోద్ది అనుకో, నీ భ్రమ. అది ఇక్కడితో ఆగదు. ఎంత దూరం తీసుకెళ్ళాలో అంత దూరం తీసుకెళ్తారు, ఎక్కడ దాకా తీసుకెళ్ళాలో అక్కడ దాకా తీసుకెళ్తారు. ప్రతి ఎదవకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. ప్రతి అప్పాబాయి గడి, ప్రతి పకోడి గడి వచ్చి హిందూ దేవుళ్ళని, హిందువుల్ని మమ్మల్ని కించపరుస్తూ వాళ్ళకి వాళ్ళు నాస్తికులను లేదంటే సెక్యులర్ వాదులు అని చెప్పేస్తాను రకరకాలుగా పేర్లు ఎట్టేసుకొని ప్రతి ఎదవ వచ్చి మాట్లాడుతుంటే ఏదో దరిద్రం అయిపోయింది మాకు. ఎన్నాళ్ళు పోనీలే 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 అని చెప్పేసి నువ్వు వదిలేశారు. ఇక్కడి నుంచి అలా వదలరు. మీరు ఒకటి మాట్లాడితే నాలుగు మాట్లాడతాం. ఇక్కడ ఎవడ నాస్తికుడో ఎవడు సెక్యులరో అన్నీ తేలుతాయి, తొందరపడ అవసరం లేదు. అలాగే హిందూ మతం తప్పితే ఇంక వేరే మతాలు ఏం కనబడే వీళ్ళకి విమర్శించడానికి ఇంకా ఉన్నాయి. ఇప్పుడు నాస్తికుడు అంటే దేవుడు లేడు అని నమ్మే వ్యక్తి అంతే కదా. మరి అది విమర్శిస్తే ఎవరిని విమర్శించాలి? అన్ని మతాలను సమానంగా విమర్శించాలి. కానీ ఈ బోకేదవులు అందరూ కూడా విమర్శించేది ఎవరిని? కేవలం హిందువుల్ని, హిందూ మతాన్ని వీళ్ళనే విమర్శిస్తారు, ఇంకెవరిని విమర్శించరండి. మిగిలిన మతాలు కనబడవు. మరి అదేంటో, మరి అదే నాస్తికుడు నాకు అర్థం కావట్లేదు, అదే సెక్యులరిజం మాకు అర్థం కావట్లేదు. ప్రతి ఎదవాకి ఇది ఒక అలవాటు అయిపోయింది. నేను నాస్తికుడు అని చెప్పుకోవడమో, సెక్యులరిజం అని చెప్పుకోవడమో, రావడం, వాళ్ళ వాళ్ళ జోలికి పోరు మళ్ళీ చెక్కేస్తారని భయం మళ్ళీ. వాళ్ళని టచ్ చేయాలంటే వచ్చా నా కొడుకుకి మళ్ళీ. ఇక్కడ హిందువులు తేడాగా దొరికారు అంటే ఎవడి పని ఆడు చేసుకుంటాడు, ఏంటి పెద్ద పట్టించుకోరు కదా. మనం ఏమంటాం, అందరూ సమానంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అన్ని మతాలను గౌరవించాలి, అందరూ దేవుళ్ళని గౌరవించాలని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఈ ఎదవలు వాళ్ళ ముసుగులో ఉండి నేను మనల్ని విమర్శిస్తానికి ప్రయత్నిస్తారు, కానీ వాళ్ళని ఏం అనలేరు. అంటే కోసి కారం పెడతారని భయం వాళ్ళకి. ఇప్పుడు దాకా వదిలేశారు, కానీ ఇక్కడ నుంచి అలాంటివి ఉడకవమ్మా. నీకు ఇవ్వాల్సిన కోటింగ్ ఇక్కడ నుంచి కంటిన్యూగా పడిపోతూ ఉంటే దారిలోకి వచ్చేస్తావు. అయ్య బాబు వద్దురా బాబు, మనం ఏం మాట్లాడినా సరే రివర్స్ అయిపోతుంది, ఇక్కడ నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, మన కంటెంట్ ఏదో మనం చేసుకోవాలి తప్పితే అన్ని విషయాల్లోనూ కూడా నేను ఉన్నానని చెప్పేసి నేను ఎట్టకూడదనే బుద్ధి వచ్చింది నీకు. ఆ బుద్ధి వచ్చేంత వరకు చేస్తారు బాగా. ఇక పైన నువ్వు అన్ని విషయాల్లోనూ స్పందించడానికి సాహసం చెయ్యవు. నువ్వు మంచి చెడు ఆలోచించాలి.
నువ్వు శివాజీ గారి అంశం గురించి మాట్లాడేటప్పుడు విమర్శ చేయొచ్చు, కానీ అప్పటికే ప్రజల్లో ఒపీనియన్ ఎలా ఉందో తెలుసుకోవాలి కదా. మరి నీకు ఆ మాత్రం తెలీదా? వాళ్ళ ఒపీనియన్ ఏంటని తెలీదా? ఎవడో కూడా మన ఇంట్లో ఆడపిల్ల ఇష్టానుసారంగా వస్త్రాధారణ చేసి బయట తిరగాలని చెప్పేసి మేమైతే కోరుకోరు అబ్బాయి. మా పిల్లలు పద్ధతిగానే ఉండాలని కోరుకుంటాం, పద్ధతిగా బట్టలు వేసుకోవాలని మేము కోరుకుంటాం. ఎవడైనా అలాగే కోరుకుంటాడు. పైకి వారంలోకి ఎవరో చిన్న మాటలు మాట్లాడినా వాళ్ళ ఇష్టం అది ఇదని ఎవడు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఉన్నవాడికి చెల్లుద్దేమో, అది డబ్బు ఉన్నవాడికి ఎలా పోయినా ఏం చేసినా చెల్లుద్దేమో. కానీ మా మిడిల్ క్లాస్ మైండ్ సెట్లు ఎలా ఉంటాయంటే, మా ఇంట్లో ఆడపిల్ల పద్ధతిగా ఉండాలి. మా ఇంట్లో ఆడపిల్లని బయటికి వెళ్ళినప్పుడు మేము మా పిల్లని, మా ఇంట్లో పిల్లని మేము ఎంత గౌరవంగా చూసుకుంటున్నామో బయట కూడా అలాగే గౌరవించాలి. వాళ్ళు కూడా తన సోదరిగానో తన అక్కగానో భావించాలని కోరుకుంటాను. అలా కోరుకోవడం మా తప్పు కాదు, మా ఆలోచన విధానాలు అంతే. అది అదేం తప్పేం కాదే. అక్కడ ఎవడో మాట్లాడతాడు ఇప్పు తిరిగితే తప్పేంటని చెప్పేసి తిరగమను, మీ కుటుంబ సభ్యులందరినీ ఇప్పుకుని తిరగమని ఎవడు కాదన్నాడు? ఎవడన్నా వద్దన్నాడా? ఇక్కడ ఎవరికి ఎవడో చెప్పే అర్హతలు ఎవరికి లేవు. మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలని చెప్పేసి ఎవడి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ మెజారిటీ ఇక్కడ అందరి దగ్గర మేము ఏదో కోట్ల కోట్ల రూపాయలు పలాగలు ఎత్తేసాము. వద్దు, మళ్ళీ అక్కడ దాకా వెళ్తే మళ్ళీ చాలా పర్సనల్గా వెళ్ళిపోతుంది ఇవన్నీ కూడా. ఇంకెక్కడితోటి ఈ అంశాన్ని ఫుల్ స్టాప్ పెట్టేసి రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకో. నీ ఛానల్ని మెజారిటీ హిందువులు ఎవడు కూడా ఇక్కడ నుంచి ఫాలో అవ్వరు, అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంకా. అది బాగా గుర్తుపెట్టుకో.